VELIMUDRA ఒకటే ఎందుకు ఒకటే పెట్టాడు? దేవుడు ఒక్కడే, అందుకే ఒక్కటే పెట్టాడు. ఆయన కార్యంలో మనం తెలుసుకోవాలని ముద్ర వేసి ఉన్నాడు. VELIMUDRA ఒకటే అంటే ఏంటి? ఒక్కడమే. మన శరీరంలో నుంచి వచ్చే వాసన ఒకటే, మన పాదముద్రలు ఒకటే, దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే అని మనం తెలుసుకోవాలి కాబట్టి దేవుడు ఒకటే పెట్టాడు, ఒకటే VELIMUDRA పెట్టాడు. హంతకులు ఉంటారు. ఆ కుక్క ఏం చేసిద్ది? వాసన పట్టుకుని వెళ్ళిపోతుంది. అందరి శరీరాల వాసనలు ఒకటే అనుకోండి, ఏం చేసిద్ది అప్పుడు కుక్క? అందరిని పట్టుకుని ఎవరిని పట్టుకోలేదో తెలియదు దానికి. అందుకని దేవుడు ఏం చేశాడు? దేవుడు ఒక్కడే కాబట్టి వాసన ఒక్కటే పెట్టాడు. దేవుడు ఒక్కడే కాబట్టి VELIMUDRA ఒకటే. నీకు 10,000 ఉన్నాయి, 10,000లో ఏ VELIMUDRA ఒకటి ఒకటికి సరిపోదు. ఇవన్నీ ఎవరు చేయలేరు, మనిషి చేయలేడు. అందుకనే దేవుడు ఉన్నాడని మనం నమ్మాలి. అందుకనే ఆయన చేసిన సృష్టిని చూసి మనం ఆలోచించాలి.
VELIMUDRA నీకుందని, నీ VELIMUDRA ఇంకెవరికి ఉండదని. VELIMUDRA నీకుందని, నీ VELIMUDRA ఇంకెవరికి ఉండదని.
మనిషిని ప్రతి మనిషిని జత చేసి చూడు,
చేతిని నా చేతిని జత కలిపి చూడు, నీలాగే ఉండదు అని ఆ దేవుని పనితనమిదని.
VELIMUDRA ఒకటేనని, ఒక్క దేవుడని తెలుపుతుందని.